Hi friends, welcome to Aasruthaa's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా ఇప్పుడు ragi పాత్రలు ఎక్కువగా వాడుకుంటూ ఉన్నాము ఇంట్లో. పూజ సామాన్లనే కాదు, నీళ్లు తాగడానికి కానీ నీళ్ళ బిందెలు కానీ ragi వాడుతూ ఉన్నాము. వాటిల్ని క్లీన్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. కానీ ఈ మ్యాజిక్ లిక్విడ్ ఉన్నిందనుకోండి, సెకండ్స్లోనే, నిజంగానే సెకండ్స్లో మిలమిలా తళతళ అవుతాయి. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ లిక్విడ్ ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే 1 మంత్ అయినా సరే మళ్ళీ మనం వాడుకోవచ్చు. ప్రతిరోజు లిక్విడ్ నేను ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక 10 సెకండ్లు అలా ఈ లిక్విడ్లో పెట్టేస్తే సరిపోతుందండి. ఎక్కువ కష్టపడకుండా, ఇబ్బంది పడకుండా, చేతుల నొప్పి, మెడ నొప్పి ఉండే వాళ్ళైతే చాలా చాలా యూస్ఫుల్ టిప్ అని చెప్పవచ్చు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళకు టైం ఉండదు, ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ ఆఫీసులకు వెళ్ళాలి. అలాంటి వాళ్ళు ఇలా క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ కోసమైతే చాలా చాలా మంచి టిప్ ఇది. ఎలా చేయాలో చూసేద్దాం. మరి ముందుగా ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోండి. ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, స్టీల్ అయినా ఇబ్బంది ఏం లేదండి. దాంట్లో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను ఇక్కడ నేను. మనకు ఎక్కువ గిన్నెలు ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ వాటర్లో 1 టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ మనము ఇంట్లో వాడే సాల్టేనండి. అదేవిధంగా 1 టీ స్పూన్ సర్ఫ్ యాడ్ చేస్తున్నాను. ఆ రెండు ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకు సర్ఫ్ లేకపోతే మన ఇంట్లో లిక్విడ్ సోప్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. లేదా డిష్ వాషర్ లిక్విడ్ ఉంటాయి కదా, విమ్ లాంటివి, అదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ వాటర్లో. ఇవి రెండు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ మీకు కనిపించేది నిమ్మ ఉప్పు అండి. నిమ్మకాయలు మనకు అందుబాటులో లేనప్పుడు ఈ నిమ్మ ఉప్పును మనము యూజ్ చేస్తూ ఉంటాం, వంటలకు కూడా వాడతాము. ఇదేం కెమికల్ కాదు. దీన్ని అయితే ఒక 3 టీ స్పూన్స్ తీసుకుంటూ ఉన్నాను నేను ఇక్కడ. ఇవి క్రిస్టల్ లాగా ఉంటుంది కదా, అది వాటర్లో వేస్తేనే చూడండి ఈ రియాక్షన్. మనము ముందుగా సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఆ తర్వాత నిమ్మ ఉప్పు వేస్తున్నాం కదా, దానివల్ల ఆ రెండు కాంబినేషన్ ఇలా ఈ రియాక్షన్ జరిగి ఈ విధంగా బబుల్స్ అయితే వస్తున్నాయి. ఇదంతా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. అదేవిధంగా మన ఇంట్లో ఉండే లిక్విడ్ సోప్ ఏదైనా సరే 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. 2 టీ స్పూన్లు సర్ఫ్ అయినా వేసుకోవచ్చు, 2 టీ స్పూన్లు లిక్విడ్ సోప్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీకు చూపించడానికి ఏదైనా ఒకటే అని చెప్పి చూపించడానికి రెండు కలిపి ఒక 2 టీ స్పూన్లు, అంటే 1 టీ స్పూన్ సాల్టు, 2 టీ స్పూన్ల సర్ఫ్, 3 టీ స్పూన్లు నిమ్మ ఉప్పు యాడ్ చేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలండి. అవంతా బాగా కరిగిపోవాలి వాటర్లో.
వేడి నీళ్ళైనా తీసుకొని అన్నీ కలుపుకోవచ్చు, తొందరగా మనకు డిజాల్వ్ అవ్వాలనుకుంటే. అలా కాకుంటే నిదానంగా కూడా కలిసిపోతాయి. ఇక్కడ చూడండి ఎంత నల్లగా ఉన్నాయి చూసారు కదా. జస్ట్ ఒక 10 సెకండ్స్ అలా పెట్టామంటే కొత్త వాటిలాగా మిలమిల మెరుస్తూ వస్తాయండి. చూడండి ఎంత బాగొచ్చిందో. నేను ఆ సోప్ అంతా తుడిచి చూపించాను. ఇక్కడ ఎంత నీట్గా వచ్చేసిందో చూసారు కదా. వితిన్ సెకండ్స్ అండి, ఒక 10 సెకండ్స్ చాలు ఒక వస్తువు క్లీన్ అవడానికి, అంతకు మించి అవసరమే లేదు. డైలీ పూజ చేసుకునే వాళ్ళకైతే ఇది నిజంగా రామబాణం అనే చెప్పొచ్చు. అంత నీట్గా క్లీన్ అయిపోతాయి. హ్యాపీగా మనము పూజలో ఇలాంటి వస్తువులను పెట్టుకొని చేసినా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. క్లీన్గా ఉండే వస్తువులు మనం బయట నుంచి రకరకాల వస్తువులు సోపులు తెచ్చుకొని చేతులు అరిగే వరకు రుద్దినా కూడా ఇంత నీట్గా రావు. వీటిల్ని ప్రతిరోజు కూడా క్లీన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముంది. వాటర్ని ఎత్తిపెట్టుకుంటే సరిపోతుంది. మనం రెడీ చేసుకున్న వాటర్ కూడా పెద్ద ఖర్చుతో కూడింది కూడా కాదు కదా, మీకు అందరికీ తెలిసింది. సాల్టు, సర్ఫు, అదేవిధంగా నిమ్మ ఉప్పు, అది కూడా చాలా తక్కువ రేటే అండి. నిమ్మ ఉప్పు లేదనుకోండి నిమ్మకాయ వేసుకోవచ్చు, కాకపోతే దాన్ని మనము స్టోర్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది, అంటే ఎక్కువ రోజులు ఉండదు. నిమ్మ ఉప్పు అయితే ఇబ్బంది లేకుండా ఎక్కువ రోజులు ఈ లిక్విడ్ని స్టోర్ చేసుకోవచ్చు. ఒక నెల అయినా సరే ఇవి వాటర్ పాడవదండి. మనము ఈ పాత్రలన్నీ కడిగిన తర్వాత ఆ వాటర్ని ఏదైనా ప్లాస్టిక్ బాటిల్లో పోసి పెట్టుకొని ప్రతిరోజు కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఉండదు, పాడవదు. తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో ఈజీగా మనము ఇలాంటి ragi ithadi పాత్రలు అయితే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. రాగినే నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ఇత్తడి ప్లేట్లైనా గిన్నెలైనా ఏదైనా నీట్గా క్లీన్ అయిపోతాయి. ముఖ్యంగా సాల్టు, లెమన్ సాల్ట్ రెండు కూడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసేటివి. అదేవిధంగా సర్ఫ్ కూడా, ఏదైనా జిడ్డు ఉంటే కూడా పోవడానికి ఆ సర్ఫ్ కూడా యాడ్ చేశాను. లేదంటే నిమ్మ ఉప్పు సాల్ట్ వేసినా సరిపోతుంది. మనం పూజ రూమ్లో పెట్టామంటే ఖచ్చితంగా అంతో ఇంతో జిడ్డు అయితే పడుతుంది కదా. మనము దీపాలు వెలిగిస్తూ ఉంటాం, కర్పూరం వెలిగిస్తూ ఉంటాము, అక్కడి నుంచి వచ్చే జిడ్డు అయితే ఈ పాత్రలకు పట్టేసి ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న వస్తువుల్ని లోపల వైపు మనము చేయిపెట్టి రుద్దాలంటే కుదరదు కదండి. అలాంటి వాటికైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. ఈ వాటర్ని ఆ పాత్రల్లో నింపేసి ఒక 2 నిమిషాలు అలా పెట్టి కడుక్కున్నామంటే మనం చేయిపెట్టి రుద్దాల్సిన అవసరమే లేదు. ఇక్కడ చూడండి, నెలల తరబడి నల్లగా అయిపోయిన ఈ చెమ్ము ఎంత నీట్గా క్లీన్గా అయిపోయిందో. లోపల కూడా ఇప్పుడైతే 50% క్లీన్ అయింది. వాటర్తో నింపేసి మనం ఒక 5 మినిట్స్, అంటే ఇంత ఎక్కువగా నల్లగా అయినట్టు అయితే 5 మినిట్స్ అలా ఉంచి ఆ తర్వాత కడుక్కోవచ్చండి. డైలీ కడిగే వాటికైతే మనము అప్పటికప్పుడే ఒక నిమిషం 2 నిమిషాలు అలా లోపల వైపు ఈ వాటర్ని వేసేసి పక్కన పెట్టేసి మనము క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, క్లీన్ చేసిన చెంబు ఎలా ఉంది, క్లీన్ చేయకుండా ఉండే చెంబు ఎలా ఉందో. ఇప్పుడు ఇంత నల్లగా ఉంది కదా, దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను. అదేవిధంగా దీనికి ఏదో ఒక మరక అయింది, అది కూడా క్లీన్ అవుతుందా లేదా కూడా గమనిద్దాము. ఎంత మొండి మరకలైనా చాలా నీట్గా క్లీన్ అయిపోతున్నాయండి. చూడండి, చెమ్ము ఇప్పుడే తెచ్చినంత కొత్తగా వచ్చింది, కాకపోతే అక్కడ ఏదో మరక ఉంది. దాన్ని కూడా ఒక 2 నిమిషాలు అలా నానబెట్టేసి క్లీన్ చేసేద్దాం. నేను ఎక్కడ స్క్రబ్బర్ యూజ్ చేయలేదు, మీరు గమనిస్తే ఏదన్నా ఉంటే చేత్తోనే అలా రుద్దాను, అది కూడా ఈ మరకను మాత్రమే. ముఖ్యంగా ఎక్కువ పనులు ఉండే వాళ్ళకైతే ఇది చాలా మంచి టిప్ అండి. హడావుడిగా ఇంట్లో పనులు చేసుకొని బయటికి వెళ్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా చేతులకు కూడా ఏమీ ఇబ్బంది అనిపించదు. సర్ఫ్ ఒకటి మనము యాడ్ చేసాము ఇక్కడ. బట్టలు అవి వాష్ చేస్తూనే ఉంటారు, అలాంటి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు ఈ సర్ఫ్ వల్ల. అది కూడా చాలా తక్కువ క్వాంటిటీలోనే మనం వేసాము. లేదనుకుంటే మనము చేతికి ఏదైనా కవర్ వేసుకొని కూడా క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే ఏమి మంటలు కానీ ఏమీ రాలేదు. యాక్చువల్గా నాకు సర్ఫ్ అనేది పడదు, అయినా కూడా నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను కదా, ఎక్కడ ఏమి ఇబ్బంది అనిపించలేదండి. నీట్గా ఈ చెమ్ముకుండే ఆ మరక కూడా పోయింది. కొద్దిసేపు నానబెడితే, నేనేమి దాన్ని రుద్ది ఏమి కడగట్లేదు, గమనించారు కదా, అలా నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకొక విషయం ఏంటంటే, వీటిని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత బాగా వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ప్లెయిన్ వాటర్లో నీట్గా రుద్ది కడిగేసామంటే మనకు 2-3 డేస్ అయినా నల్లగా పోకుండా ఉంటాయి. ఈ లిక్విడ్ అలాగే పెట్టేసి కొద్ది వాటర్తో కడిగామంటే తొందరగా నల్లబడే అవకాశం ఉంటుంది. అందుకని మనము ట్యాప్ కింద శుభ్రంగా కడుక్కోవాలి. నేను ట్యాప్ కింద చూపించకుండా మామూలుగా ఇక్కడే నీళ్లు పోసి కడుగుతున్నాను, మీకు అందుకే చెప్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వస్తువులన్నీ క్లీన్ అయిపోయినాక ఈ బాటిల్లో లిక్విడ్ అంతా నింపేశానండి. మళ్ళా మళ్ళా మనం వాడుకోవడానికి బాగా పనికొస్తుంది. 1 మంత్ ఉన్నా పాడవదు, ఎందుకంటే సాల్టు అదేవిధంగా నిమ్మ ఉప్పు సర్ఫు వేసాము, ఇవేవి పాడయ్యే వస్తువులు కాదు కాబట్టి చక్కగా అలాగే ఉంటాయి. ఈ వాటర్ అంతా అయిపోయే వరకు మనం యూజ్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడే పడేయాల్సిన పని లేదు. ఇలా ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఈ క్లీన్ చేసిన ఈ చెమ్ములను అయితే నేను వాటర్తో కడిగి చూపిస్తూ ఉన్నాను. మీకు చూపించడానికి ఇలా కడుగుతున్నాను, ఇలా కాదండి, ట్యాప్ కింద మాత్రమే కడగండి. అంటే వాటర్ ఎక్కువ యూజ్ చేసి కడిగేస్తే మనము యూజ్ చేసిన లిక్విడ్ అంటుకొని ఉంటుంది కదా, అదంతా పోతుంది. నీట్గా కడగకపోతే తొందరగా నల్లబడే అవకాశం ఉంటుందండి. ఈ నల్లగా అయిన చెమ్ము కూడా చూడండి, 75% పైనే క్లీన్ అయిపోయింది. మనము చేతులు నొప్పి పుట్టేటట్టు రుద్దినా కూడా ఇంత నీట్గా క్లీన్ అవ్వవు. గమనించారు కదా, ఎంత నీట్గా, ఎంత తొందరగా, ఎంత తక్కువ ఖర్చుతో వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు.
మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఈ వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీ లైక్ వల్ల ఛానల్ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.